ముదిరాజు సమ్మేళనం జయప్రదం చేయండి. ముదిరాజు జాతిరత్న కాసాని జ్ఞానేశ్వరన్న పిలుపు మేరకు తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా డిచ్పల్లి మండల కేంద్రంలో నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్ ఆధ్వర్యంలో సమావేశం ఏర్పాటు చేయగా, సమావేశంలో భాగంగా ముఖ్య అతిథులుగా యువరత్న కాసాని వీరేష్ పాల్గొన్నారు. ముదిరాజ్ కులస్తులందరినీ ఉద్దేశించి యువరత్న కాసాని వీరేష్ ముదిరాజ్ జాతీయ ప్రధాన కార్యదర్శి జిల్లా అధ్యక్షులు కరాటే రమేష్ కుమార్ మాట్లాడుతూ, ముదిరాజ్ కులస్తులలో ఉద్యోగాలలో రాజకీయ పరంగా సబ్సిడీ రుణాల పరంగా వెనుకబడి ఉన్నారని, ప్రస్తుత కాలంలో ప్రతి ఒక్క కుటుంబంలో పిల్లలను కనీసం చదువులో డిగ్రీ చదువులు ఆపక పీజీ బీఈడీలు కాక బీటెక్ ఎంటెక్ వంటి చదువులు చదివితే తప్పకుండా భవిష్యత్తు కాలంలో ముదిరాజ్ కులస్తులకు ఉద్యోగాలు, స్థానిక ఎన్నికల్లో రాజకీయ నాయకులుగా ఎదిగి ముదిరాజులను అణగదొక్కిన నాయకులను ఓడించి ముదిరాజు జాతి బిడ్డలను గెలిపించుకుంటే ముదిరాజు సంఘాల రాష్ట్ర వ్యాప్తముగా ముదిరాజ్ హక్కుల గురించి పోరాడి బీసీడీ నుండి బీసీఏ జాబితాలో కామారెడ్డి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాగ్దానాన్ని నిలుపుకోవాలని రాష్ట్ర వ్యాప్తంగా పోరాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో భాగంగా దర్పల్లి మండల అధ్యక్షులు మచ్చర గ్రామ్ గౌరవ అధ్యక్షులు భాషబోయిన గంగా నర్సయ్య, గోలెం గంగాదాస్, కనకం రాజేందర్, బోనాల లక్ష్మీ నర్సయ్య తదితరులు పాల్గొన్నారు.
కరాటే రమేష్ అన్న ముదిరాజు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇంతకుముందు మన సోదరులు మాట్లాడినట్టుగా ముదిరాజులో మనకు ఉన్నటువంటి ముఖ్యమైన అంశం జీఓఎంఎస్ నెంబర్ పదిహేను బీసీడీ నుంచి ఏకి మార్చినటువంటి ఆ యొక్క జీవోని మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము అది అమలు పరుస్తామని మాట ఇచ్చిన విషయాన్ని మనం పలుమార్లు గుర్తి గుర్తు చేశాము. అలాగే రిప్రజెంటేషన్స్ కూడా ఇచ్చడం జరిగింది. ఫైనల్ గా మనము మరోసారి ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రులకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి డిసెంబర్ నెలలో లోపల కనుక డిసెంబర్ ఒకటో తారీఖు లోపల కనుక దాని మీద నిర్ణయం తీసుకోకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ముదిరాజ్ యువతను అలాగే ముదిరాజ్ నాయకులను మరియు ముదిరాజ్ మహిళా మతలను అందరినీ కోరేది ఏంటంటే మన పిల్లల భవిష్యత్తు కోసం మనందరం కూడా రోడ్డుపైకి రావాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క జీవోని అమలు పరిచే విధంగా ప్రతి ఒక్కరం కూడా మనం కష్టపడి పది రోజులు పనిచేయగలిగితే రాష్ట్ర ప్రభుత్వము ఖచ్చితంగా అది అమలు చేసి తీరుతుంది. అది ఎవరి చేతుల్లో లేదు, మన అందరి చేతుల్లోనే ఉంది, మన చేతుల్లోనే ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా బీసీ రిజర్వేషన్స్ కోసం మాట్లాడుతున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన మూడు పార్టీలు కూడా బీసీ రిజర్వేషన్ కి సపోర్ట్ ఇస్తున్నాయి. కానీ అది అమలు పరిచే దగ్గర మాత్రం ఏదో ఒక కొరీలు పెడుతున్నారు.
బీసీలలో రిజర్వేషన్స్ వస్తే ఎక్కువగా లాభపడేది కూడా ముదిరాజులకే. కానీ ముదిరాజుల యొక్క నాయకత్వ లోపంలో, ముదిరాజు నాయకులయ్యే క్రమంలో ముదిరాజులకి బీసీ రిజర్వేషన్ వచ్చినా కూడా అక్కడ కూడా మనము సరైన స్థానం మనం తీసుకోలేకపోతాము. ఇవన్నిటికీ కారణం ఏంటంటే గ్రామ స్థాయి నుంచి కూడా మనలో మనకి చైతన్యంతో పాటు ఒక తాటిపైకి ఒక మాటపైకి రావాల్సిన అవసరం ఉంది. మాట ఇస్తారు మన వాళ్ళు ఖచ్చితంగా, కానీ మనవానికి ఇయ్యరు, వేరోడికి ఇస్తారు. అందుకనే నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, జిల్లా చేసే పది మంది యువకులను ఐడెంటిఫై చేయండి. ఖచ్చితంగా మనకు రాబోయే రోజుల్లో మన ముదిరాజులకు మరియు ముఖ్యంగా బీసీలకు కూడా రాజ్యాధికారం వస్తుంది. ఎందుకంటే ఈ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మీరే గమనించుకోవచ్చు ఎంతమంది బీసీ నేతలు ఈడ ఎమ్మెల్యేలుగా ఉన్నారు, చాలా తక్కువ. ఎందుకంటే లీడర్లు కూడా వాళ్ళే, ఆ లీడర్లే మళ్ళీ బీసీ ఉద్యమంలో బీసీ రిజర్వేషన్స్ కూడా కోసం కూడా కొట్లాడే పరిస్థితి ఉంది. మన వాళ్ళని ఎప్పుడు వెనకాల నుంచోబెట్టుకొని నడిపించే పరిస్థితే ఉంటుంది. కాబట్టి మనలో అందరికీ చైతన్యం రావాలి. చాలా మంది పిల్లల్ని చూస్తుంటున్నాం, టెన్త్ లేదంటే ఇంటర్మీడియట్లో మనల్ని ఎడ్యుకేషన్ ఆపేస్తుంటారు. చదివించే పరిస్థితి తీసుకురావాలి. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులను కోరేది ఏంటంటే, మనం కనుక డిగ్రీ వరకు చదివించుకోగలిగితే విద్యతోటే మనము సమగ్ర అభివృద్ధి సాధించగలుగుతాం. ఈ రోజు బీసీడీ నుంచి బీసీఏ అనే పరిస్థితి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే, మనం కరెక్ట్గా మనము వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతున్నాం. కాబట్టి వాళ్ళకి రిజర్వేషన్స్ ఉంటే ఆ మైన్యూట్ పాయింట్స్ తోటి మన వాళ్ళకి అడ్మిషన్స్ రావడం కానివ్వండి, ఉద్యోగాల్లో అవకాశం రావడం కానివ్వండి, ఉద్యోగాల్లో మరి ప్రమోషన్స్ వచ్చే క్రమంలో కూడా రావాలంటే మనకి బీసీఏలో మనం ఉండాల్సిన అవసరం ఉండే. మొన్న జరిగినటువంటి బి గ్రూప్ వన్ మరియు గ్రూప్ టూ ఎగ్జామ్స్లో ఏదైతే వచ్చినారో అభ్యర్థులని ఎంపిక చేస్తే అందులో ఐదు మంది మాత్రమే మన వాళ్ళు ముదిరాజులు గ్రూప్ అనే ఎగ్జామ్స్లో వాళ్ళు పాస్ అవ్వడం జరిగింది. అది ఎందుకు జరిగింది అని అంటే మళ్ళీ అదే రీజన్, బీసీడీలో ఉండడం వల్లనే మనకు అన్యాయం జరుగుతుంది. ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్కి రాని ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే బార్ ఉందో బీసీల కోసం మాట్లాడినప్పుడు మాత్రం ఆ యొక్క రిజర్వేషన్ బార్ మాత్రం గుర్తిస్తుంటాయి, ప్రతి ఒక్కరికి అదే గుర్తొస్తుంది. కానీ ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ కి టెన్ పర్సెంట్, ఆ టెన్ పర్సెంట్ ఇస్తే ప్రాబ్లం లేదు, కానీ అందులో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకు కూడా అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళకి పది శాతం రిజర్వేషన్స్, మరి ఈడ యాభై శాతం యాభై ఆరు శాతం ఉన్నటువంటి బీసీలకి ఎంతమంది ఎంత రిజర్వేషన్ వస్తుందో ఆ పిల్లల్ని అడిగితే తెలుస్తుంది. పేరుకి ఇరవై మూడు శాతం అంటున్నారు, కానీ అది పద్దెనిమిది శాతం కూడా ఇంప్లిమెంట్ అవ్వదు. ఎస్సీ సోదరులకు మరియు ఎస్సీ సోదరులకు మాత్రము రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి రిజర్వేషన్స్ ఉన్నాయి, కానీ బీసీలకు ఉన్నటువంటి రిజర్వేషన్స్ మాత్రము చట్టబద్ధత లేకపోవడం వల్ల ఈ ఎప్పుడైనా ఏదైనా ప్రభుత్వము లేదా పార్టీ ఏదైనా రిజర్వేషన్స్ పెంచడానికి ఏదైతే ప్రయత్నం చేస్తే దాన్ని చట్టసభల్లో ఆమోదింపజేసే పరిస్థితి మనకున్న పార్లమెంట్లో చేయాల్సినటువంటి బిల్లు అంటాడు ఒక నాయకుడు అంటాడు, బీసీ రిజర్వేషన్ కి మేము మద్దతే, కానీ అందులో ముస్లిం సోదరులను తీయరు అంటారు. అసలు బీసీ రిజర్వేషన్స్ పక్కన పెడదాం, ఎప్పుడైతే బీసీలుగా ఎప్పుడైతే డిసైడ్ చేసినారో ఆ తర్వాత డెబ్బై రెండో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎంతమంది ఎన్ని క్యాస్ట్లు మన బీసీల్లో జాయిన్ అయినాయి, అప్పుడు ఎవరు మాట్లాడలేని పరిస్థితి. కానీ రిజర్వేషన్ మాత్రం అక్కడే ఉంచాలి. బీసీలలో ఎవరు డెవలప్ అవడం ఇష్టం లేదు. అధికారాన్ని గుంజుకొని మనం ఎప్పుడైతే గద్దెనెక్కుతామో అక్కడ మాత్రమే మనకు అవకాశం వస్తుంది. దానికి కావాలంటే ఈ లోకల్ బాడీస్ లో ప్రతి ఒక్కరు కూడా మన బీసీ సోదరులు బీసీ సోదరులు అంటున్నామంటే మరీ ముఖ్యంగా ముదిరాజులకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే బీసీల్లో అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజులకి ఈ యొక్క అవకాశం లభిస్తుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా ప్రతి గ్రామ స్థాయిలో మీరు అందరూ కూడా చర్చ జరుపుకొని ఒక్కొక్క గ్రామంలో మన వాళ్ళని ఎంచుకోవడం, పక్క ఎక్కడైనా మనల్ని తక్కువ ఉంటే వాళ్ళకు వేరే కులస్తులకు అవకాశం ఇచ్చి మ్యాక్సిమం బీసీ అభ్యర్థులను కనుక మనం నించోబెట్టుకొని గెలిపించుకోగలిగితే, గ్రాస్ రూట్ నుంచి మనం చేంజ్ చేసుకోగలిగితే మనకు ఖచ్చితంగా రేపు అసెంబ్లీలలో కూడా మనోళ్ళకి ఎక్కువ మంది అవకాశాలు లభిస్తుంది.
ఎమ్మెల్యే వస్తాయి, ఇంక ఇరవై మంది గెలిపిస్తాం. అన్ని మంచినే, అన్ని మంచిదే అక్కడ అన్నట్టు మన నాయకత్వం కోసం నేను నేను నీ పెద్ద కోసం కాదు, ముందు జాతీయ సేవ చేయాలంటే ముందు. కాబట్టి ప్రతి ఏమున్నా, ఏ ఊళ్ళో ఉన్నా, ఎక్కడ ఉన్నా, జిల్లా నుంచి రాష్ట్రం వరకు అన్ని సంఘాలు ఒకటైనాడే మనం రాజ్యాధికారం వస్తుంది, మన రిజర్వేషన్ అవసరం లేదు. ఎవరైనా శాసింపుడు శాసించు మనం రావాలా? మీరు ఉన్న బీసీలో మన అత్యధిక మెజార్టీ మనది బీసీల ముద్రాది ఇరవై నాలుగు లక్షల పది చిలుకలు ఉన్నది. దాని తర్వాతనే అన్ని ఉన్నారు, మనమే ఎక్కున్నాం. కానీ మనమే రాజకీయంగా ఎక్కబడి ఉన్నాం. ఎందుకున్నాం? ఐక్యత లోపించడమే. కాబట్టి ఏ రాజకీయ పార్టీ అయినా మనకు ఆడుకుంటుంది. అప్పుడు నీకు నాకు చెప్తుంది నరసయ్య, ఎల్లన్న, మల్లన్న దగ్గర తింటే మన భుజాల వైపు చెప్తున్నాయి, నాకు మంచిగా ఉన్నారా మా వాళ్ళు ఏమన్నా. కానీ ఇంకా బీసీ నాయకులు అట్లా తయారయ్యారు మన ఇంటి దగ్గర. కాబట్టి కింది నుంచి దాకా, కింది గ్రామ గ్రామ గ్రౌండ్ నుంచి ఎవరైనా నాయకత్వం చేస్తున్నారో వాళ్ళు ప్రతి గ్రామంలో మనల్ని కలుపుకోపోవాలా. మన వ్యక్తిగతంగా మనకి ఎన్నైనా ద్వేషాలు ఉన్నాయి, మన సంఘం కోసం ఉన్నప్పుడు కలిసి మనమే మాట్లాడుకుంటే అప్పుడు ఐక్యతలోనే చాడతాము. ఒక ఊరు నుంచి ఒక మండలకు, ఒక మండలం నుంచి జిల్లా వ్యాప్తంగా వస్తే ఈ నిజామాబాద్ జిల్లా నుంచి ఆదర్శంగా ఇంతకుముందు పంపిస్తామని మీటింగ్ పెట్టి చెప్పాము. మనం కలుద్దాము, రాష్ట్ర నాయకులు కలిపి మన రాజ్యాధికారం సాధిద్దాము అంటే నాయకులు సాధిస్తాము. అంత మటు దాకా ఎన్ని మీటింగులు పెట్టినా ఏమి చేసుకున్నా.
అన్న దృష్టికి తీసుకురామని చెప్పారు. చాలా సంతోషం. అన్నగారికి ఖచ్చితంగా మనం అందరం కూడా రుణపడి ఉందాము. అన్న వెనుక ఒక సైన్యం, మహా సైన్యంలా మనమందరం కూడా ఉండాలని కలిసికట్టుగా అన్న వెంట, అట్లాగే నాన్నగారి వెంట నాన్నగారు చెప్పిన కొన్ని విషయాలు మన జాతి కోసం చేస్తున్న కృషిని మనము వర్ణించలేము. అట్లాగే పెద్దలు బాలనర్సన్న గారు, జిల్లా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా అధ్యక్షులు కరటే రమేషన్న గారికి, మరియు నందిపేట ఇందల్వాయి చాలా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అట్లాగే ముందున్న మిత్రులు, పెద్దలు, గౌరవనీయులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ ఈ మహాసంగ్రామానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు. రాని వారికి కూడా రాని వారికి కూడా కొన్ని కారణాల వల్ల రాలేని వారికి కూడా చాలా సంతోషము. వాళ్ళు కూడా వస్తారు, మన వెంట నడుస్తారు తప్పకుండా. అట్లాగే వాళ్ళందరినీ కలుపుకొని వెళ్దాము. ముఖ్య విషయాలు మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి.
ఎన్నికల్లో పార్టీలకు అతీతంగా మనం ముదిరాజులను ఏకతాటిపైకి వచ్చి ముదిరాజుల సత్తా నిరూపించుకోవాలి, పెద్దవంతానికి శక్తి చూపించాలని మనం చేస్తున్నా. రామని భయం పట్టి మనకు బీసీ ఇవ్వడం జరిగింది. అప్పుడు కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వంలో అప్పుడు ఒకటే సంఘం ఉండేది. దీంట్లో వచ్చిన తర్వాత వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం, రాజకీయ పదవుల కోసం, వాళ్ళ కాంట్రాక్ట్ల కోసం, పైరవుల కోసం సంఘాలు పెట్టుకున్నారు అందరూ. ఇది కాసాని సంఘం కాదని ఇప్పుడు కూడా చెప్తున్నా, కాసాని జ్ఞానేశ్వర్ గారి నాయకత్వం వహిస్తున్న సంఘం.
ఒకటి గమనించాలి.
మద్దతు తెలియజేయాలని, దాంతో పాటు ముదిరాజులు ఆ యొక్క బీసీ ఉద్యమంలో ముఖ్య పాత్ర మరియు నాయకత్వం వహించాలని ఈ యొక్క జిల్లా కార్యక్రమాల ద్వారా జిల్లాలోని ప్రతి నాయకత్వాన్ని, జిల్లా నాయకత్వాన్ని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క దశాబ్ద కాలంలో మనం చూసాము. అందులో భాగంగానే రేపు రాబోయే రోజుల్లో బీసీ రాజ్యం ఏర్పడిన అందులో బీసీలో మరి ముఖ్యంగా అత్యధిక శాతం ఉన్నటువంటి ముదిరాజుల పాత్ర కూడా ఉండాలి. కాబట్టి అది ఉండాలంటే ముదిరాజులు ముఖ్య పాత్ర పోషించాలి, నాయకత్వం వహించాలి. ప్రతి గ్రామం నుంచి కూడా ఈ యొక్క నినాదం తీసుకురావాలి. ఆ బీసీలకు రిజర్వేషన్స్ వచ్చే వరకు ఈ పోరాటం జరుగుతూనే ఉండాలి. దాంతోపాటు కూడా దాన్నైనా ఇంప్లిమెంట్ చేయమని మేము రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రధాన పార్టీలకు ఈ యొక్క బిల్లుకి మద్దతు ఇవ్వండి, ఈ బిల్లుని ఆమోదింపజేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అలాగే బీజేపీ మీ ఈ యొక్క కార్యాచరణ ఉండాలి, మాటలలో కాకుండా చేతల్లో ఉండాలని అన్ని పార్టీలను కూడా కోరడం జరుగుతుంది. లేని పక్షంలో రాబోయే రోజుల్లో తెలంగాణ ప్రాంతంలో బీసీల యొక్క ఉద్యమం రాబోతుంది. దానికి మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి దేనికైనా కొద్దిగా లిమిటేషన్ ఉంటుంది.